వైసీపీ మాజీ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సభ్యుడు దామా సుబ్బారావు పార్టీకి రాజీనామా చేశారు. పార్టీలో తనకు తగిన గుర్తింపు లభించలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గత 15 సంవత్సరాలుగా పార్టీ కోసం కష్టపడి పనిచేశానని, పార్టీ ఆవిర్భావం నుంచి సేవలు అందించానని ఆయన పేర్కొన్నారు. దీనికోసం తన వ్యాపారాలను కూడా వదులుకున్నానని తెలిపారు. తాను కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి పార్టీలో చిన్న చూపు చూశారని ఆయన ఆరోపించారు. ఈ సందర్భంగా పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, తనను ఆదరించిన ఇతర నాయకులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
కొన్ని ముఖ్యంగా పార్టీ ఏదైతే అధికారం కోల్పోయిన తరువాత కూడా ఎవరు కూడా నన్ను పిలిచి మాట్లాడటం కానీ ఎవరు నాతో సంప్రదించడం కానీ జరగలేదు. అది కూడా ఒక ప్రధాన కారణం ఈరోజు. దానివల్ల కూడా నేను చాలా ఆవేదన చెంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశాను.
సార్, గాజువాక ఇన్ఛార్జ్ కూడా ఏం మాట్లాడలేదు సార్.
నేను ఎవరి పేర్లు చెప్పను. గాజువాక ఇన్ఛార్జ్ కావచ్చు, లేకపోతే జిల్లా అధ్యక్షులు కావచ్చు, ఎవరు నన్ను సంప్రదించలేదు, అది వాస్తవం. బలమైన కారణం ఏంటంటే పార్టీ నన్ను గుర్తించకపోవటం అనేది ఒక బలమైన కారణం. 15 పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత కనీసం నా సామాజిక వర్గంగా విశాఖపట్నంలో 3 జిల్లాల్లో పార్టీ పనిచేసిన ఒక్కడు నేను ఒక్కడనే. నా తర్వాత ఎవరో ఒకళ్ళిద్దరు తర్వాత లాస్ట్లో వచ్చారు. అంతేకాకుండా పార్టీ ఆవిర్భావంలో ఉన్న ఫస్ట్ నాయకుడు నేను, పార్టీ జెండా కట్టింది నేను ఇక్కడ. నా తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్లో వచ్చిన ప్రతి ఒక్క నాయకుడు నా తర్వాత వచ్చిన వ్యక్తి ఈరోజు కూడా. ఆ విధంగా చూస్తే పార్టీ నన్ను ఖచ్చితంగా మర్చిపోయింది పార్టీ. అంతేకాకుండా ఈ పార్టీలో పనిచేసిన నా కేసులు మిగిలింది. నేను ఒక సమసామాజికం చెందినవాడిని కాబట్టే పార్టీ నన్ను గుర్తించలేదని నేను అనుకుంటా ఉన్నాను. ఈరోజు
ఏ పార్టీకి వెళ్తున్నారు?
భవిష్యత్తు చూస్తాను నేను, ఖచ్చితంగా అయితే రాజకీయాల్లో ఉంటాను, నేను రాజకీయాల్లో కొనసాగుతాను. నేను మళ్ళీ మీ అందరినీ ప్రెస్ మీట్ పెట్టి నా భవిష్యత్ కార్యక్రమం ఏంటి, నేను ఏ పార్టీలోకి వెళ్తున్నాను అనేది మళ్ళీ మీ అందరికి తెలియజేసి మీ అందరితోటి మళ్ళీ చర్చించిన తర్వాతే నేను మళ్ళీ తర్వాత స్టెప్.